శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తీక మాసం పదిహేడవ రోజు పదిహేడవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతున్నారు. ఆంగీరస మహర్షి గారు దీపస్తంభంలోంచి వచ్చిన ఉద్భూత పురుషుడికి చెబుతున్నారు పదిహేడవ అధ్యాయంగా. మనం భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండాలండి. నామ వైభవం చాలా విశేషమైనది. ఎందుకని అనగా త్యాగరాజస్వామి వారు కూడా తొంభై ఆరు కోట్ల రామనామ సంకీర్తన చేశారు. అందుకనే నిరంతరము శ్రీరామ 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 అంటూ ఉండాలి. శ్లోకంబుల్ శతకోటిగా అండములుగా సూత్రించి రామాయణంబు ఏకైకాక్షరము ఎల్ల పాపములు మాయింపంగా నిర్మించి సుశ్లోకుండైన పురాణ సంయమివరం చోతన్మన వీధి వాల్మీకిన్ బ్రహ్మపదావతీర్ణ కవితా లీలావతి వల్లభుడు అని కీర్తించారు. కనుక కాశీక్షేత్రంలో కూడా రామ తారక మంత్రాన్ని పరమేశ్వరుడు కాశీలో ఎవరైతే మరణిస్తారో వారి కుడి చెవి పైకి పెట్టి పడుకుంటారట. అప్పుడు భగవంతుడే వచ్చి శ్రీరామ రామ రామ అంటూ తారక మంత్రాన్ని చెబుతారు. కనుక ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తి యొక్క నామాన్ని, శ్రీరామచంద్రస్వామి వారి యొక్క నామాన్ని స్మరించాలి. అప్పుడు పరమేశ్వరుడు ఆనంద పొందుతూ ఉన్నారు. ఉద్భూత పురుషుడు అడుగుతున్నారు, అయ్యా నాలుగు వేదముల యొక్క సారం చెప్పండి అంటూ ఆంగీరస మహర్షి గారికి చెప్పారు. ఇక్కడ ఒక చిన్న విషయం, మనకి గోత్రాలలో ఆంగీరస, అంబరీష, యవనాశ్వ అని, హరిత, అంబరీష, యవనాశ్వ అని రెండు రకాలుగా గోత్రాలు ఉన్నాయి. మొదటి నామం, మొదటి పేరు మటుకు ఋషి పేరు మారుతుంది, మిగతా రెండు సమానంగా ఉంటాయి. ఎందుకని అంటే గురువుల యొక్క కృప అండి, గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి. పూర్వకాలంలో చాలామంది కూడా గురువు గారి దగ్గరికి వెళ్ళి అక్కడ నిరంతరము కూడా సేవ చేస్తూ ఉండేవారు, వారాలు ఉంటూ ఉండేవారు. ఒకానొక సమయంలో పూర్వం ఉదయం అందరూ కూడా ఈ యొక్క వేద పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు ప్రతి ఇంటికి వెళ్ళేవారు, మాధవ కబలం అనేటువంటిది. ఆ విధంగా అందరూ కూడా క్రితం రోజు వండిన పదార్థాన్ని ఆ పిల్లలకి పొద్దున పూట పెట్టేవారు. వారు ఆ పదార్థం అంతా కూడా తెచ్చుకొని ఒక నాపరాయి మీద వేసి మంచిగా ఉన్నటువంటి అన్నాన్ని పెట్టుకొని, అలాగే నీరుగా పాచిగా ఉన్న అన్నాన్ని పక్కన పెట్టేసి ఆ ఆవకాయే అన్నము తినేవారు. వారు మహాత్ములయ్యారు, గాన గంధర్వులయ్యారు. ఘంటసాల వారు కూడా ఆ విధంగా చేశారు. కాబట్టి గురువుల యొక్క కృప అనేటువంటిది ఉండాలి. హరిత మహాముని గారు, ఆంగిరస మహాముని గారు గురు శిష్య సాంప్రదాయం. అప్పుడు నా యొక్క స్థి స్థితికి వచ్చాడు, అంటే నా స్థానానికి వచ్చాడు, నాకన్నా ఉన్నతమైనటువంటి స్థితికి వచ్చాడు అన్న ఉద్దేశంతో, నాయనా నా పేరు తీ, నీ పేరు పెట్టుకో అన్నారు. మీరు రుద్రవీణ సినిమా చూసినట్లయితే బిళహరి శాస్త్రి గారి అంటూ ఉంటారు. ఆయన బిళహరి రాగం అద్భుతంగా పాడేవారు. తన యొక్క శిష్యుడికి ఆ పేరు పెట్టుకోమన్నారు, నేను తీసేస్తున్నాను అన్నారు. అంటే వాత్సల్యం, పుత్రవాత్సల్యం, శిష్యవాత్సల్యం అన్నమాట. ఆ విధంగా ఆంగీరస అంబరీష యవనాశ్వ, హరిత అంబరీష యవనాశ్వ అనేటువంటి రెండు రకాలుగా గోత్రాలు ఉన్నాయి. ఈయన చెబుతున్నారు ఆంగీరస మహర్షి గారు, నాలుగు వేదముల యొక్క సారమే నాలుగు తత్వ తత్వము అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ఋగ్వేదంలో ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు, యజుర్వేదంలో అహం బ్రహ్మాస్మి అన్నారు, సామవేదంలో తత్వమసి అన్నారు, అథర్వవేదంలో అయమాత్మా బ్రహ్మ అన్నారు. ఇక్కడ విషయం నాలుగు వేదముల యొక్క సారము నారాయణ. దానిలో ఇంకా విశేషంగా వేదములో ఉన్నటువంటి విషయాలను మనకి ఉపనిషత్ ద్వారా తెలుస్తుంది కాబట్టి ఉపనిషత్ అంటే పరమేశ్వరుడికి దగ్గరలో ఉంటాయిట ఉపనిషత్తులు, స్తోత్రాలు చేస్తూ ఉంటాయి వందిమాదుగుల్లాగా. అందుకనే రామాయణంలో కూడా బ్రహ్మగారి యొక్క వేదము భూలోకంలో రామాయణంగా వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉపనిషత్తులు కూడా బ్రహ్మగారి యొక్క అంశతో వాల్మీకి మహర్షి గారు ఈ యొక్క రామాయణాన్ని వ్రాశారు అన్న. వేదముతో సమానమైనటువంటిది రామాయణం. అందుకని ఋగ్వేదంలో ఐతరేయ ఉపనిషత్తులో ప్రజ్ఞానం బ్రహ్మ, నీవే ఆనంద స్వరూపుడివి, ఆనందో బ్రహ్మేతి వ్యజానాతు ఆనందేవ ఖల్విమాని భూతాని జాయంతే. ఆనందం కోసం నువ్వు పరిగెడుతున్నావు, నీలోనే ఆన ఆనందం ఉన్నది అని చెబుతోంది ఋగ్వేదం. ఇంకా యజుర్వేదం అహం బ్రహ్మాస్మి, నీవే భగవంతుడివి అయ్యి ఉన్నావు, అది తెలుసుకోవట్ల. అందుకనే కొన్ని రోజులు రామచంద్రస్వామి వారి యొక్క దూత ఆంజనేయ స్వామి వారు దాసోహం దాసోహం అన్నారు. కొన్ని రోజులకి దాతీస్తే సోహం, నీవే నేను, నేనే నీవు అంత స్థానానికి రావాలి. రావణాసురుడేమో సీతమ్మవారినే కోరుకున్నాడు, పది తలకాయలు తెగిపడ్డాయి. శూర్పణఖ రాముణ్ణే కోరుకుంది, ముక్కు చెవులు తెగిపడ్డాయి. కనుక యజుర్వేదం ఏం చెబుతోంది అంటే నీవే భగవంతుడివి. అందుకనే దీనిని జ్ఞానముద్ర అంటారు. బొటనవేలు చూపుడు వేలు, ఇది నీవు, ఇది నేను, నేనే నీవు, నీవే నేను అన్న స్థానానికి వెళ్ళాలి అన్నారు. తత్వమసి అనేటువంటిది సామవేదం చాందోగ్యోపనిషత్తులో ఉన్నది. అది నీవే అయి ఉన్నావు అని చెబుతోంది. అయమాత్మా బ్రహ్మ, నేనే బ్రహ్మస్వరూపంగా ఉన్నాను అంటూ మాండూక్యోపనిషత్తు చెబుతోంది. ఒక ఘటం తీసుకోండి, కుండలో చక్కగా ఒక చిన్న దీపారాధన పెడితే కుండంతా ప్రకాశించినట్టుగా తొమ్మిది రకములుగా ఉన్నటువంటి రంధ్రాలతో ఉన్న ఈ యొక్క దేహము లోపల నాభి నుంచి పన్నెండు అంగుళాలు పైన హృదయస్థానంలో నీవారశోకవత్తన్వి పీతాభాస్వశ్చనూపమ అంటూ చిద్రూప విలాసంగా భగవంతుడు మనలో ఉన్నారు. ఘట విభాసకో దీపో ఘటాధన్యో యథేష్యతే దేహావభాసకో దేహి తథాహం బోధ విగ్రహ.
తత్వమసి, తత్తు అంటే అది నీవు అయ్యి ఉన్నావు అంటూ అనేక రకాలుగా ఈ యొక్క ఆంగీరస మహర్షి గారు ఉద్భూత పురుషుడికి చెబుతూ ఉన్నారు. ఆరు రకాలుగా వికారాలు ఉంటాయి. పెరుగుట, తరుగుట, సంకోచము, వ్యాకోచము, ఇటువంటివి మానవ లక్షణాలు. సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః అన్నట్టు సద్రూపము చిద్రూపము ఆనంద రూపంతో ఉంటారు భగవంతుడు. అటువంటి భగవంతుడిలో మనం ఉన్నాము. భగవంతుడు మనకి ఆయనకి భేదము లేదు అనేటువంటిది అనేక రకాలుగా నాలుగు వేదముల యొక్క సారాన్ని ఉద్భూత పురుషుడికి చెప్పారు ఆంగీరస మహర్షి గారు పదిహేడవ అధ్యాయంగా.